లైన చైర్మన్ గారికి నిన్న నా వాయిస్కు స్పందిస్తూ వారి వార్డు కాకపోయినా కూడా మా మీరు వచ్చి మా దగ్గర లెటర్ ఇవ్వండి, మేము సమస్యను పరిష్కరిస్తామని పిలిపించి ఈరోజు ఆ, గుడి పురోగతికి సహకరిస్తామని, అడ్డంగా ఉన్నవి కాలువ దాటి వచ్చిన ప్రతి ఒక్క దాన్ని తొలగించి రోడ్డు వేసిస్తామని హామీ ఇచ్చినారు. దీనికి ఫార్టీ వార్డు ఫార్టీ వార్డులో ఉన్న సమస్యని మేడం గారు వచ్చి నేను ఇది చేశానని చెప్పేస్తున్నారు. వారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆ, ఈ ఈ గుడి సమస్య రోడ్డు ఉన్నందున ఉమ్, మేము క్లియర్ చేసి ఆల్ క్లియర్ చేసి ఇస్తాము. ఇన్ని రోజులు మా దృష్టికి రాలేదు, ఈ రోజు దృష్టికి వచ్చినందున మేము చేసిస్తామని తెలిపినారు. దీనికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మన వర విరూపాక్షయ్య స్వామి గుడి తరఫు నుంచి మెంబర్స్ అందరూ ఆమెకు కృత కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. దయచేసి ఈ ఈ ఇంకా ఈ ఈ కార్ వీలైనంత తొందరలోన గుడి స- గుడి April twenty twenty one twenty one twenty two twenty three functions ఉన్నాయి. విగ్రహ ప్రతిష్టాపన, ఆ, పార్వతీదేవి ప్రతిష్టాపన, అలాగే గణపతి దేవి ప్రతిష్టాపన ఉన్నందున అతి త్వరగా చేస్తామని హామీ ఇచ్చినందుకు మేము కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇట్లు గణ ఫార్టీ వార్డు, ఇట్లు గణాచార్య విరూపాక్షయ్య స్వామి గుడి మెంబర్స్. నీలైన చైర్మన్ గారికి నిన్న వాయిస్కి స్పందిస్తూ ఈరోజు పిలిపించి లెటరు ఇప్పించుకొని తగు చర్యలు తీసుకుంటానని ఆ, హామీ విధంగా ఇచ్చినారు. చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను మేడం గారు. వర విరూపాక్ష టెంపుల్ అభివృద్ధి కోసం చే- చేసే లక్ష్యంలో మీరు కూడా పాల్పంచుకున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను మేడం గారు. మీకు మా కృతజ్ఞ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఏ వార్డు?
ఫార్టీ వార్డు సార్ అదే.